శనగపిండి కూర. నేను ఈ శనగపిండి కూరలోకి కావాల్సిన పదార్థాలు తీసుకున్నానండి. ఇందులో నేను పచ్చిమిర్చి ఎక్కువ వేయటం వల్ల కారం తక్కువ వేసాను. పచ్చిమిరపకాయలు మీకు కావాలంటే తక్కువ వేసుకుని చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు పసుపు, కారము, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, శనగపిండి. వీటన్నిటితో చాలా చాలా టేస్టీగా ఉండే శనగపిండి కూర ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేను ఈరోజు కరివేపాకు వేయట్లేదు. పచ్చిమిర్చి తరుగు, పసుపు, అన్నీ వేసి దోరగా వేయించండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయల మీద కొంచెం ఉప్పు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో దీన్ని దోరగా వేపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పించ్ కారం వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులో శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి వేసిన తర్వాత దీనిని ఇలా కలుపుతూ దోరగా వేయించండి. ఆపకుండా కలపాలండి, అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో 1 స్పూను వాటర్ వేయండి.
అడుగంటకుండా ఉండటం కోసం ఇలా ఒక స్పూను వాటర్ వేసాను. ఇప్పుడు ఈ కూర మొత్తం మళ్ళీ పొడి పొడిలాడే వరకు ఇలాగే వేయించాలి. ఆపకుండా చేత్తో కలుపుతూనే ఉండండి. శనగపిండిలో పచ్చి వాసన పోయే వరకు ఇలాగే వేయించాలి. చూసారు కదా, 5 నిమిషాల్లో ఒక టేస్టీ కూర రెడీ అయిపోయింది. ఈ కూర వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. మనం వేడి వేడి అన్నంలో మిర్చి బజ్జీ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.